ప్రస్తుతం టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో చాలా ఎక్కువగా బాగా వైరల్ అవుతున్న ఏదైనా విషయం ఉందంటే అది నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేతని చెప్పచ్చు. ఒకవైపేమో సర్కార్ వాళ్ళు మేము న్యాయబద్ధంగా చట్టబద్ధంగానే అది FTL ఏరియాలో ఉంది కాబట్టే, అది పూర్తిగా విరుద్ధంగా ఉంది కాబట్టే కూల్చివేశామని అంటుంటే, మరొక వైపు నాగార్జున మాత్రం అదంతా పూర్తిగా తప్పంటున్నారు. కానీ మరొక వైపు మాత్రం శోభితకు సంబంధించిన హేటర్స్, అలాగే సమంత ఫ్యాన్స్ కానీ, లేకపోతే సమంతకు సంబంధించిన కొంతమంది అభిమానులు కానీ, అంటే సమంత ప్రమేయం లేకపోయినప్పటికీ నాగ చైతన్య శోభితల ఎంగేజ్మెంట్ నచ్చని వాళ్ళు మాత్రం శోభిత అడుగు పెట్టి పెట్టగానే, అంటే ఎంగేజ్మెంట్ జరిగి జరగంగానే ఈ రకంగా అక్కినేని కుటుంబానికి ఒక పెద్ద చేదు వార్త వచ్చిందని, అది అసలు ఏమాత్రం మంచిది కాదు అంటూ విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు. అయితే దీనిపైన శోభిత స్పందించినట్లు తెలుస్తుంది. ఇంతకీ శోభిత ఏమంది అంటే, నా కాబోయే అత్తగారి కుటుంబం అంటే చై కుటుంబం అంతా కూడా చాలా అంటే చాలా హ్యుమానిటీ ఉన్నవాళ్ళు, వాళ్ళు మానవత్వానికి ఎక్కువగా వాల్యూ ఇస్తారు. నాకు తెలిసి వాళ్ళు ఎటువంటి తప్పు చేయలేదు. కానీ కొన్ని కొన్నిసార్లు కొంత మిస్కమ్యూనికేషన్ అవ్వటం వల్ల కొన్ని ఆ నష్టాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ నన్ను వాళ్ళు ఒక సొంత కూతురులాగే చూసుకున్నారు. ఇక ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడం అనేది వాళ్ళ కుటుంబానికి కాదు, మా కుటుంబానికి కూడా చాలా బాధను మిగిల్చింది. ముఖ్యంగా చెప్పాలి అంటే అటువంటి బాధాకరమైన విషయం ఒక్కసారిగా అక్కినేని కుటుంబాన్ని అంటే నా చేయి కుటుంబాన్ని మొత్తం కలచివేసింది. వాళ్ళకి ఆ బాధ నుంచి కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. కానీ వ్యాపారం అన్నాక ఇలాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ దీనిపైన ఖచ్చితంగా నా అక్కినేని కుటుంబం ఒక క్లారిటీకి వస్తుందని, వాళ్ళకి ప్రభుత్వం నుంచి న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. వాళ్ళు ఏనాడు కూడా నా కాలు పెట్టడం వల్లే అలా జరిగిందని మాత్రం అనలేదు, అలా అనరు కూడా. వాళ్ళు నన్ను ఒక కూతురులా భావించారు, అందుకనే వాళ్ళకి అటువంటి ఆలోచనలు లేవు అంటూ చెప్పుకొచ్చింది శోభిత.